tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వ‌ర్యంలో 2025 నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చందు సాంబశివుడు కేక్ కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
tenali కొత్తపేటలోని డాక్టర్ చందు సాంబశివుడు హాస్పిటల్ వద్ద నూతన సంవత్సర వేడుకలను బుధవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు పాల్గొని కేక్ కట్ చేసి నాయకులకు, ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో tenali ప్రెసిడెంట్ పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, భీమ రమేష్, మాదాల పూర్ణచంద్రరావు, కృష్ణ, ఈదర ప్రసాద్, శ్రీను, కేశవరెడ్డి, అయ్యప్ప, శివనారాయణ, స్టీవెన్ బాబు, శంకర్రావు, కోటేశ్వరరావు, కార్తీక్, శ్రీను, సాంబశివ, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
మన tenali డివిజన్, tenali ప్రాంత ప్రజలందరూ కూడా 2025వ సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు నా తరపున, మా కాంగ్రెస్ పార్టీ తరపున తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా రైతు వారి ఏరియా కాబట్టి రైతులకి వాళ్ళకి గిట్టుబాటు ధర కలగటం, వాళ్ళకి లాభాలు రావటం, నష్టాలు లేకుండా లాభాలు రావటం కావాలని చెప్పి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే వ్యాపారస్తులకి, ముఖ్యంగా కార్మికులకి అందరికి కూడా వాళ్ళకి సరైనటువంటి వాళ్ళు అనుకున్న కోరికలు తీర్చే విధంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ, అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగస్తులకి మేము మనం చేసేది ఏంటంటే అందరూ రెవెన్యూ అవనండి, పోలీస్ అవనండి, ఇంజనీరింగ్ అవనండి, మిగతా 72 శాఖల మంది ఉద్యోగస్తులు కూడా వాళ్ళు as per rule, as per constitution, డెమోక్రటిక్గా, రాజ్యాంగబద్ధంగా, ఊరికి ఒక్కొక్క అధికార పక్షానికి వన్ సైడ్ కాకుండా వాళ్ళు చక్కని గుడ్ గవర్నెన్స్ అంటాం, మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగస్తులందరినీ కోరుకుంటూ.